వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా సీఎం చంద్రబాబును తీవ్రంగా ఆక్షేపించారు. గత ప్రభుత్వంలో వచ్చిన సంస్థలకు కొత్త చొక్కా తొడిగినట్టుగా పేర్లు మార్చి గూగుల్ డేటా సెంటర్గా ప్రచారం చేయడం ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నమని ఆరోపించారు. సూపర్ 6 పథకాలను ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా కేటాయించకపోయిన ప్రభుత్వం భారీ ప్రాజెక్టుల పేరుతో చూపిస్తున్న హంగామా అంతా నాటకమేనని విమర్శించారు. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి అప్రూవర్గా మారారనే తప్పుడు వార్తలు వ్యాప్తి చేస్తున్న మీడియా సంస్థలను కూడా ఆయన తీవ్రంగా నిలదీశారు. ఇలాంటివి రాసే అధికారం ఎవరు ఇచ్చారు అని ప్రశ్నించారు. నెయ్యి కల్తీ కేసులో ఆధారాలు లేకుండానే పవన్ కళ్యాణ్ అపచారం కడిగినట్టు మాట్లాడారని, అయితే ఇప్పుడు లక్షల కేజీల గోమాంసం పట్టుబడ్డ నేపథ్యంలో పవన్ విశాఖపట్నం అంతా కడుతాడా అంటూ ఎస్వి సతీష్ రెడ్డి ఎద్దేవా చేశారు.
ఇప్పుడే చెప్పాడు మా మిత్రుడు, బీసీ పెట్టిన ఒక ఆకు రౌడీ అన్నారు. రౌడీయిజం అనేది వాళ్ళ దగ్గర ఉంది. కేటీఆర్ గారు నన్ను చూసి ఓటేయి, నన్ను చూసి ఓటేయని అన్నాడు. ఆయన ఏం చూసి ఓటేయాలి? ఆయన చేసిన అవినీతి చూసి ఓటేయాలా? ఆయన చేసిన ఫోన్ ట్యాపింగ్ చూసి ఓటేయాలా? వాళ్ళు చెల్లి చేసిన లిక్కర్ మాఫియా గురించి ఓటేయాలా? ఆయన చేసిన ఫార్ములా 1 అవినీతి గురించి చేయాలా? ఏమి చూసి ఓటేయాలి? ఈ రోజు హైదరాబాద్ ప్రజలకి కాంగ్రెస్ పార్టీయే అభివృద్ధికి నిర్వచనము, కాంగ్రెస్ పార్టీ మాత్రమే సంక్షేమం అభివృద్ధి నడిపిస్తుంది అని ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిరూపించి చూపించాడు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చేశారు, గల్లీ గల్లీ తిరిగారంటున్నారు కదా. రేవంత్ రెడ్డి గారు రూరల్లో లాగా కాకుండా ప్రతి డివిజన్లో ప్రజలను కలుసుకున్నాడు. మేము చెప్తున్నాం, ఎర్రగడ్డలో నేను ఇన్ఛార్జిగా ఉన్నా, కళ్యాణ్ నగర్లో నేను ఇన్ఛార్జిగా ఉన్నా, అక్కడ 10 సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా 10 సంవత్సరాల్లో ఒక్క కోటి రూపాయలు కూడా ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ 1 మంత్లో 2 కోట్ల రూపాయలకు శాంక్షన్ చేసింది. అంటే మేము ఏం చెప్తున్నామంటే అభివృద్ధిని కేసీఆర్, కేటీఆర్ పట్టించుకోలేదు. కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకొని కనీసం ప్రజలని ఓటేయమని అడగడం అప్పీల్ కూడా చేయలేదు. అది వాళ్ళ యొక్క నిరంకుశత్వానికి, ప్రజాస్వామ్యం మీద ఉన్న గౌరవము, వాళ్ళకు ఉన్న విలువ అది. కాబట్టి కేటీఆర్ అసమర్థ నాయకత్వం బయటపడింది. కేటీఆర్ గారు వెంటనే వర్కింగ్ పైన కూడా రాజీనామా చేయాలి. హరీష్ రావు గారికి అప్పచెప్పాలి. వాళ్ళ చెల్లిని మోసం చేశాడు, ప్రజల్ని మోసం చేశాడు, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పారు. ఇది కాంగ్రెస్ పార్టీ విజయం, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి విజయం, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో ఇంత అద్భుతమైన మెజార్టీతో ఇంత మంచి మెజార్టీ ఇచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరి పటిష్ట.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో